గురుని లక్షణము 4. త్రివిధ దీక్షలొనర్చియు ప్రవిమల శిష్యునకు ఎరుక భ్రమదీరుటకై త్రివిధ మంత్రముల మర్మము సవినయము గదెలుపవలయు సాంగోపాంగముగన్ మానసములో సంశయముడుగన్ భువిలోనాయిగా మళ్ళీ పుట్టు చావులు లేని భువిలోనాయిగా మళ్ళీ పుట్టు చావులు లేని భవనాసారహితమౌ పరిపూర్ణ బోధను చవియు బుట్టగా తెలిపి నీకెదురెవరు రారని బుధులు మెచ్చ అవని లోపల సరసరేయను నట్టు బోధను చేయవలయు సాంగోపాంగముగన్ మానసములో సంశయముడుగన్.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య ప్రభుస్వాముల వారిచే విరచితంపైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులలో గురుని లక్షణమునందు ఈరోజు మనం నాలుగవ కందార్థం. ఇక్కడ నిజ గురువులైనటువంటి వారు చేసేటువంటి బోధన క్రమ పద్ధతిని తెలియజేస్తూ ఉన్నారు. తన్ను ఆశ్రయించిన శిష్యునకు ఏమి తెలియచేయాలి, ఎలా తెలియచేయాలి చెప్తున్నారు. చెప్పటం ఏంటి, దర్శింపచేస్తున్నారు. ఇక్కడ సమర్థుడైనటువంటి గురువు తన్ను ఆశ్రయించినటువంటి నిజ శిష్యునకు, తనుమన ధనములు అర్పణ చేసినటువంటి శిష్యునకు ఎలాంటి బోధనా క్రమం తెలియజేస్తారు అంటే, త్రివిధ దీక్షలు నర్చియు ప్రవిమల శిష్యునకు ఎరుక భ్రమదీరుటకై తనలో ఉన్న పంచమలములను రహితపరచుకొని ఏదైతే మానవ జన్మకు సార్థకమో, ఏది తెలుసుకున్నట్లయితే ఇక తెలుసుకోవలసినది ఏమీ లేదు అనేటువంటి భావనతో నేను అనే భ్రమ ఏదైతే ఉన్నదో అది తీరేందుకై అంతకు మునిపే సాధన సంపత్తి కలిగినటువంటి వాడై, సకల ధర్మ మర్మములు తెలిసినటువంటి వాడై, పరిపూర్ణ గురువు తప్ప వేరొకరికి తనను తరింపచేసేటువంటి మార్గము తెలియ చెప్పలేరని ఎరిగి సశిష్యుల ద్వారా వారి యొక్క ఆచూకీ తెలుసుకుని గురువుని ఆశ్రయించినటువంటి సశిష్యునకు త్రివిధ దీక్షలు నర్చియు దీక్షాత్రయాన్ని ఇవ్వాలి.
ఇక్కడ చాలామంది దీక్షాత్రయంలోనే తరువాత గురు శిష్య న్యాయం ఎలా ఉండాలి, అది ఎలాంటి దీక్ష అయ్యి ఉండాలి అనే ఈ దృగ్దీక్ష, వాగ్దీక్ష, స్పర్శ దీక్ష, మనోదీక్ష వీటిని చెప్తూ ఉంటారు. అవి బోధనా క్రమానికి సరిపడేటువంటివి. కానీ శిష్యుడు కడతేరేందుకు ఇవ్వవలసినటువంటి దీక్షలు మూడు. ఏవి? స్వస్తిక, ఆరోహణ, స్పర్శ దీక్షలు. ఇవి మూడు త్రివిధ దీక్షలు. ఆ స్వస్తికాత్రయాన్ని ఇవ్వాలి. అది ఇచ్చేటువంటి పద్ధతి శివరామ దీక్షిత సిద్ధాంతంలో ఎరిగినటువంటి మహనీయులకు తెలుసు. ఎందుకని వారు వారి గురువు ద్వారా ఆ దీక్షలు పొంది ఉన్నారు. కాన దీక్షాత్రయము ఇచ్చిన పిమ్మట త్రివిధ మంత్రముల మర్మము నే మొదట నిన్ను గనుగొని ఏ ముక్కలు నీదు చెవులో ఇమిడిస్తును అంటారు కృష్ణ ప్రభువులు. ఏ ముక్కలు తెలియజేస్తారు? శరణాగతుడైనటువంటి శిష్యునకు పరిపూర్ణమొకటి, లేనెరుక అనేదొకటి, పరిపూర్ణ మెరుకాల నెరిగి ఎరుకలు మాను అనేటువంటి ఆ మూడు మంత్రములు ఏవైతే ఉన్నావో ద్వాదశి, షోడశి, వీటికి దృష్టాంత ద్రాష్టాంతములుగా పంచదశి. వాటిలో ఉన్న మర్మాన్ని ఎలా తెలియచేయాలి? సవినయముగా తెలుపవలయు సాంగోపాంగముగా, ఎంతో వినయముగా తెలియచేయాలి. ఇక్కడ వినయము అంటే ఎదుటివారు అర్థం చేసుకునే విధానంతో తెలియచేయాలి, ఎదుటివారు చూసే విధానములో వాటిని దర్శింప చేయాలి. ఇక్కడ రెండు తెరగులు ఉన్నది. బోధను దృఢీకరణం చెందించేందుకై సవినయంగా బోధ చేయాలి. అలానే బోధ స్థితి పొందేందుకై బోధను దర్శింప చేయాలి. ఇవి రెండూ గురువుకు సంబంధించినటువంటి విషయాలు. అలానే గురువు బోధ తెలియచేసేటప్పుడు శిష్యుడు వాటిని అత్యంత ఆసక్తితో వినగలగాలి, విన్నది కనగలగాలి. అలా ఎవరైతే విని కని ఉంటారో వారు ఇతరులకు కూడా తన్ను ఆశ్రయించినటువంటి వారికి విని కనచేస్తారు. అందుకే పూర్ణ బోధాధికార పత్రంలో భ్రాంతిరహిత ఆసక్తితో నిన్ను చేరినటువంటి, నిన్ను ఆశ్రయించినటువంటి శిష్యులకు జన్మరహితము చేస్తావనే నమ్మకంతో ఈ పూర్ణబోధాధికారాన్ని ఇస్తున్నాను అంటారు గురువు మనకు అనుగ్రహం చేసేటప్పుడు. సవినయముగా తెలుపవలయు సాంగోపాంగముగా, అంగ ఉపాంగములుగా తెలియచేయాలి.
ఎదుటివారు నేను చెప్పేటువంటిది వారికి అవగాహన అవుతుందా లేదా అనేది పసిగట్టాలి. అంతేగాని ఏదో లొడలొడా చెప్పుకోవటం కాదు. ఎదుటివారు దీనిని అవగాహన చేసి అందుకుంటున్నారా లేదా అనే దానికి యుక్తి సూక్తులతో చెప్పాలి. చెప్పి దాన్ని అతికించాలి. మరలా విడిపోనట్లుగా అతికించగలగాలి ఆ మర్మాన్ని. మానసములో సంశయముడుగన్, ఇక మనసులో సంశయానికి తావు రాకూడదు. అలా తెలియచేయగలగాలి నిజ గురువు అయినటువంటి వారు. భువిలో నాయిగా మళ్ళీ పుట్టు చావులు లేని భవనాశరహితమౌ పరిపూర్ణ బోధాను. ఇక మళ్ళీ పుట్టుక అనే భ్రాంతి, చావు అనేటువంటి భయం నాలో కలిగేటువంటి సంకల్ప వికల్పములకు ఆస్కారము ఉండకూడదు. ఈ జనన మరణము నొందేటువంటి బిందువు ఏదైతే ఉన్నదో దానిలో అంకురాన్ని తొలగించేటువంటి నేర్పరి అయి ఉండాలి గురుదేవులు. పాదు పెకలించేటువంటి విధానం తెలిసి ఉండాలి. ఇక మళ్ళీ సంశయం రాకూడదు. భవనాశరహితమవు, పుట్టుక లేదు, ఉండటము లేదు, నశించటము లేదు. అలాంటిది పరిపూర్ణం. ఆ పరిపూర్ణము యొక్క బోధను చవియు పుట్టగా తెలిపి నీకెదురెవరు రారని బుధులు బెచ్చ అవని లోపల సరిసరే అనునట్లు బోధను చేయవలయు. ఇక్కడ గురువు యొక్క విధానాన్ని పోలోజు వీరయాచార్యులు వారు తెలియజేస్తూ ఉన్నారు. తద్విధానంగానే మద్గురుదేవులైన శ్రీ సమరసాంబ సమేత నిర్మలానందులు, అలానే అమలాంబ సమేత అనుభవానందులు తెలియజేసినటువంటిదే మీకు వీరి సాహిత్యాన్ని అనుసరించి నేను చెప్తూ ఉన్నాను. ఎలా నేననే అహం లేక మీతో ముచ్చటిస్తూ ఉన్నాను. చవియు పుట్టక తెలిపి, ఇక్కడ ఎలా అంటే ఈ బోధ అమ్మలాలన తండ్రి పాలనలాగా చేస్తారు. రుచి పుట్టించే విధంగా చెప్పాలి బోధ, అంతేగాని ఏదో చెప్పుకుంటూ వెళ్ళటం కాదు. వారు ఇంకా వినాలి, ఇలాంటిది విననట్లయితే నేనెందుకు అనే భావన వారిలో పొడచూపేటట్లుగా బోధ చెప్పాలి. ఎప్పుడైపోతుందా ఇది సుత్తి భరించలేకుండా అనేటట్లుగా ఉండకూడదు. వారికి రుచి పుట్టాలి, వెంటనే దాన్ని అందుకోవాలి. ఇంకా చెప్పాలి అంటే గురువు చెప్పేటప్పుడే శిష్యుడు దర్శించేటట్లుగా గురువు బోధించగలగాలి.
తెలిపి నీకెదురెవరు రారని. శిష్య, ఎదురెవరు రారని అంటే ఏంది? ఇక్కడ శిష్యునిలో అహంకారం పెంచటం కాదు. నాకెదురే ఉన్నది దృశ్యం ఉన్నది. ఎప్పుడున్నది దృశ్యం? నాలో అహం ఉన్నప్పుడు దృశ్యం ఉన్నది. ఆ ఎదురైనటువంటి దృశ్యము ఇక లేదని. ఏముండాలి అక్కడ దృశ్యము లేకుండా? అది అదృశ్యమయ్యేటువంటి సూచనను ఎరిగించాలి. ఇక నీతో మిగిలినటువంటి వారెవ్వరు ఏం మాట్లాడినా అవి చెల్లవక్కడ. నిజ గురువుతో బోధ విషయంలో మేము ఆ గురువును జయించాము అనే మాట అది చాలా తప్పు. నిజ గురువుకు సాటి ఎవరూ లేరు. గురువు ఎరగని మరుగు లేదు. బుధులు మెచ్చ అవని లోపల సరిసరే అనునట్లు బుధులైనటువంటి వారెవరు బుధులు? ఆచార్య పుంగవులు, నిజగురు మహాత్ములు. వారందరూ నిన్ను చూసి బడి శభాష్ అనేటట్లుగా నీ స్థితి, నీ ఉనికి, నీ రుజువర్తన అలా ఉండాలి. సరే సరే అనునట్లు బోధ చేయవలయు. అలా చేసేవారు గురువు. వారి లక్షణాన్నే ఇక్కడ చెప్తున్నారు. అలా సాంగోపాంగముగా తెలియచేయాలి అని మనకు తెలియజేశారు. తర్వాత ఇక్కడ అర్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.